దైవజ్ఞ సార్వభౌమ వేదార్థ ప్రవీణ బ్రహ్మశ్రీ చివుకుల వెంకట రమణ శాస్త్రి సిద్ధాంతి గారి వేదస్వరూపం ఏడవ భాగం రెండు ఐదు ఇరవై నాలుగు. ఆరవ కాండలో ఆరవ పన్నం కూడా పూర్తిగా సోమయాగీయ మామదీయులో సైడ్ వస్తావా? సోమయాగీయ బ్రాహ్మణమే. సంహిత ఒకటిలో నాలుగులో ఇరవై తొమ్మిది నలభై ఐదు వరకు గల ఈ అనువాకాల్లో సోమయాగీయ ఋగ్ యజుర్మంత్రాలే క్రమంగా ఉన్నాయి. ఏ ప్రక ఏ క్రమంగా ఉన్నాయి ఈ బ్రాహ్మణం అదే క్రమంలోనే ఉంది. దక్షిణల స్వరూపం, హెచ్చుతగ్గులను సర్దుకొనే రీతులు, అలాగే అవభృత స్వరూపం, సౌమిక చెరువు, గర్భ శిశువుకి అవయవాలు ఏర్పడే విధానం, అందు తల్లి దోషం చేత శివుకు శిశువుకు కలిగే హాని, అలాంటి మాతృదోషాల నివృత్తి చేసే ఉపాయ, వసంతాది ఋతువులకు మనకు గల ఆధ్యాత్మిక సంబంధం, ఉదకంలో ఉన్న అనేక శక్తి విశేషాలు, ఋగ్ యజు సామ అధర్వణ వేదాలకు గల పరస్పర సంబంధం, ఇలాంటివన్నీ ఇందులో ఉన్నాయని గమనించమన్నారు. ఇంతటితో ఆరవ కాండ అయిపోయి ఏడవ కాండలో ఒకటవ అనువాకంలో ఇందులో మొదటి మొదటి పన్నం మొదటి అనువాకం మొదటి పన్నంలో రెండవ అనువాకంలో సోమ సంస్థలన్నిటి ప్రకృతి స్వరూప విశేషం, ఋగ్ యజు సామ అధర్వణ వేదాల ఏక ప్రయోజనత్వ మూలకమని బోధించే బ్రాహ్మణం. ఆ పైన మూడు నుంచి పది వరకు గల అనువాకాలలో అతిరాత్రం, అంగిరస ద్విరాత్రం, గర్గత్రిరాత్రం, ఆత్రేయ చతురాత్రం, జామదగ్న్య చతురాత్రం, పంచరాత్రం అనుసంజ్ఞలుగానే సంజ్ఞలు గల యాగాలు వాటి విధులు, అందులోని విశేషాలు, అందులో ఋక్సామ వేదాల వినియోగ ప్రక్రియ భేదాలు, సహస్ర దక్షిణలో గల తాత్పర్యం, ఇలాంటివన్నీ ఉపదేశించే బ్రాహ్మణం. దాంతోపాటు కొద్దిగా మంత్రాలు కూడా. పదకొండవ అనువాకం నుంచి పన్నం చివరి వరకు అశ్వమేధయాగ సంబంధాలైన ఋగ్ యజుర్మంత్రాలు కలిసి ఏడవ కాండలో రెండవ అనువాకంలో ఈ పన్నం మొదటి పన్నంలో ఈ మొదటి నుంచి పది అనువాకాలను సత్రయాగ భేదాలైన షడ్రాత్ర, సప్తరాత్ర, అష్టరాత్ర, నవరాత్ర, దశరాత్ర, ఏకాదశరాత్ర, ద్వాదశరాత్రాలను వాటి విధులను ప్రక్రియా విశేషాలు బోధించే బ్రాహ్మణాలు కొద్దిగా మంత్రాలు కలిసి ఆ పైన పన్నం చివరి వరకు అశ్వమేధయాగ సంబంధాలైన ఋగ్ యజుర్మంత్రాలు. ఏడవ కాండ మూడవ పన్నంలో ఆది నుంచి పదవ అనువాకంలో సత్రయాగ విశేషాలకు అహీర ద్వాదశాహ త్రయోదశరాత్ర, వివిధ చతుర్దశరాత్ర, వివిధ పంచదశరాత్ర, సప్తదశరాత్ర, వింశతి రాత్ర, ఏకవింశతి రాత్రాలను అని యాగ విశేష విధులు ప్రక్రియా విశేషాలను ఉపదేశించే బ్రాహ్మణ కొద్దిగా మంత్రాలు. సత్రయాగం వల్తే అనేక మంది యజమానులు కలిసి వాళ్ళు ఏ ఋత్విక్కులకు యజమానులుగా ఉన్నా అయి ఒకరోజు అగ్నిహోత్రయాగం, ఇంకొక రోజు దర్శి పూర్ణిమాసాయాగం, వేరొక రోజున అతిరాత్రం, ఈ రకంగా శ్రోత శృతిలో చెప్పిన ప్రకారంగా ఆచరించ. మళ్ళా ఒకసారి సత్రయాగాలంటే అనేక మంది యజమానులు కలిసి వారు ఏ ఋత్వికులు వాళ్ళే ఋత్వికులుగా యజమానులుగా వాళ్ళే ఋత్వికులు వాళ్ళే యజమానులుగా ఉండి ఒకరోజు అగ్నిహోత్రయాగం, ఇంకొక రోజు దర్శ పూర్ణమాసయాగం, ఇంకొక రోజు అతిరాత్రం అలా చెయ్యటం. అలాగే ఆ పైన పన్నం చివరి వరకు అశ్వమేధంలోని ఋగ్యజుర్మంత్రాలు. ఏడవ కాండ నాలుగవ పన్నంలో ఆది నుండి పదకొండు అనువాకాలు సత్రయాగ విశేషం వివిధ చతుర్వింశతి రాత్ర, త్రిశంతి రాత్ర, ద్వాత్రింశద్రాత్ర, త్రయత్రింశద్రాత్ర, షట్త్రింశద్రాత్ర, ఏకోన పంచాశద్రాత్ర సంవత్సర సత్రంలోని ప్రక్రియా విశేష విధులు కొద్దిగా ఋగ్యజుర్మంత్రాలు ఉంటాయి. ఆ పైన పన్నం చివరి వరకు అశ్వమేధ సంబంధి అయిన ఋగ్యజుర్మంత్రాలు. ఏడవ కాండ ఐదవ అనువాకంలో ఐదవ పన్నంలో పన్నం మొదటి నుండి పదవ అనువాకాలలో సత్రయాగ విశేషాలైన సంవత్సర సత్ర షష్ట్య షడ షడపా గవామయ గవామయన అహరుత్సుర్ అహరుత్సర్గ ఉత్సర్గిరామ అవయవముల విధి విశేషాలు, మహావ్రతమనే సార్థక నామంగళ యాగంలోని సామగాన విధి విశేష, శతతంతు వీణాగాన విధి విశేష, దాసీ నృత్యాది విధి విశేషాలు. ఆ పై వన్ పన్నా చివరి వరకు అశ్వమేధలోని ఋగ్యజుర్మంత్రాలు. ఇంతటితో ఏడవ కాండ పూర్తయింది. బ్రాహ్మణం గురించి చెప్తున్నా. ఇలా తైత్తిరీయ సంహిత ఏడు కాండలలో నలభై నాలుగు పన్నాలతో పూర్తి కాగా తైత్తరీయ బ్రాహ్మణం వివరిస్తున్నారు. అందు మొదటి కాండ మొదటి పన్నంలో మొదటి అనువాకంలో సోమయాగంలోని మంత్రాలు. ఆ పైన పన్నం అంతట్లో అగ్న్యాధానం అనే కర్మలోని మంత్ర బ్రాహ్మణాలు. వివాహంతో ప్రాప్తమయ్యే ప్రథమ స్థాయిలో ఉన్న అగ్ని సమాన ఫలాధికారయుక్తులైన దంపతుల చేత ఆరాధింపబడి అంతకంటే ఉన్నత స్థాయిలో అగ్నిని ఆరాధించాలని కోరిక పుట్టగా అప్పుడు ఆ అగ్నిని గర్హపత్య దాక్షిణాగ్య ఆహవనీయ అనేటటువంటి అన్వర్ధ సంజ్ఞలు గల అంటే తగిన పేర్లు ఉన్న మూడు స్థానాలలో ఉంచే కర్మ విశేషమే అజ్ఞాధ. ఈ అజ్ఞ తమకు సర్వజీవులకు కారణరూపమైన పరదేవత అనే భావంతో ఆరాధింపబడి అలాంటి పరదేవతా తత్వాన్ని కలగచేసే ప్రక్రియ విశేషమే ఈ అగ్ని ఆధానం. కలగా యజమాని తన దేహాదికం అవిద్యాకల్పితమని, ఈశ్వరతత్వమే తన నిరూపమని మంత్రాల ద్వారా గ్రహించి తానే ఈశ్వర భావాన్ని పొంది తన ప్రాణం అగ్నిలో ఆరోపించుతున్నట్లుగా బోధించే ప్రజాపతే హిత్వా ప్రాణేనాభిప్రాణిని అనే మంత్రమే ఇందులో ముఖ్యమైన. మిగిలినవన్నీ ఇందుకు అంగ. కనుక ఈ పన్నములో సంబంధించిన ఋగ్యజుర్మంత్రాలు కొన్ని, బ్రాహ్మణాలు కొన్ని, ఆధాన యోగ్య నక్షత్ర ఋతు సంభారాధులు విధింప. ఒకటిలో రెండు ఒకటవ కాండ రెండవ పన్నంలో ప్రథమ అనువాకంలో అగ్న్యాధానంలోని ఋగ్ యజుర్ యంత్ర మంత్రాలు రెండు మూడు నాలుగు ఐదు అనువాకాలలో గవామయన అనే సత్రయాగంలో విధి విశేష, సామగాన విశేష, పశు విశేషాలు ఉపదేశించే బ్రాహ్మణము. ఆరవ అనువాకంలో మహావ్రతం అనే యాగ విధి విశేషాలు. ఒకటిలో మూడవ పన్నంలో మొదటి అనువాకం పునరాధానమందలి విశేషాలను విధించే బ్రాహ్మణము. ఆ ఆహితాగ్నికి ఒకానొకప్పుడు ఉపదేశింపబడే అగ్ని ఉత్సన్నమైతే తిరిగి ఆ ఉపాస్య దేవత అయిన అగ్ని సంస్థ అంటే అగ్ని ఆరిపోతే ఏం చెయ్యాలో అని అని పునరాధానం. రెండు మూడు నాలుగు ఐదు నాలుగు అనువాకాలు వాజపేయ యాగ విధి విధానము. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అనువాకాలు వాజపేయ యాగీయ మంత్రాల యొక్క బ్రాహ్మణము. అది కూడా తైత్తిరీయ సంహిత ఒకటిలో కాండ ఏడవ పన్నెండు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు అనువాకాలలోనే అదే క్రమంగా ఋగ్యజుర్మంత్రాలు ఉంటే ఇందులోని బ్రాహ్మణ ఆ బ్రాహ్మణం ఆ మంత్రాల స్థానం ఆక్రమిస్తుంది. పదవ అనువాకంలో పిండ పితృయజ్ఞమనే హవిర్యాగము యొక్క విధి విశేష. ఒకటిలో నాలుగవ పన్నంలో సోమయాగంలోని బ్రాహ్మణం సౌత్రామణి అనే హవిర్యాగంలోని కొన్ని ఋగ్యజుర్మంత్రాలు నిత్యం చేసే అగ్నిహోత్ర యాగంలో ప్రమాద విశేషం చేత సంభవించే దోషాలకు ప్రాయశ్చిత్తాలు, సోమయాగంలో దోషాలు కలిగితే చేయదగిన ప్రాయశ్చిత్తాలు, యాగకాలంలో ఇతర కాలంలో మనస్సుకు శుద్ధి కలగ చేసుకునే ఋగ్మంత్రాలు, చాతుర్మాస్యల సంజ్ఞగల హవిర్యాగంలోని అధికారి విషయ ప్రయోజన సంబంధాదుల ఉపదేశే బ్రాహ్మణాలు. ఒకటిలో ఐదవ పన్నంలో వైకృత నక్షత్రేష్టిలోని మంత్రాలు కర్మానుష్ఠాన యోగ్యమైన పుణ్యకాలాన్ని బోధించే బ్రాహ్మణ సోమయాగ పాత్రల యజమానికి గల ఆధ్యాత్మిక సంబంధాన్ని బోధించే బ్రాహ్మణం. కేశ వపన మంత్రాలు కేశ శ్మశ్రు కక్షాదులలో ఎక్కడ ముందు వప ఆరంభించాలో, ఏ క్రమంలో ఏ ఫలమో బోధించే బ్రాహ్మణం. మహాగ్ని చయన ఋగ్యజుర్మంత్రాలు, సోమయాగ సంబంధి అంగ విధులు, సోమయాగంలో ఋగ్సగు ఋక్సామ వేదాల వినియోగం యొక్క అవసరం, కామనా భేదం చేత తద్వినియోగ భేదాలు ఇలాంటివన్నీ. ఒకటి ఆరవ పన్నం మొదటి అనువాకంలో రాజసూయ యాగ మంత్రాలకు బ్రాహ్మణము. తైత్తిరీయ సంహితలో ఒకటి ఎనిమిది ఒకటిలో మంత్రాలు క్రమంలోని ఈ అనుబ్రా ఈ బ్రాహ్మణం ఉంది. దియాద్యమ వాను ద్వితీయ ఆది అనువాకాలు రెండు నుంచి మొదలైన అనువాకాలు చాతుర్మాస్య యాగంలోని ఋగ్యజుర్మంత్రాల బ్రాహ్మణం ఉంది. తైత్తిరీయ సంహిత ఒకటిలో ఎనిమిది పన్నాలలో రెండు నుంచి ఆరు వరకు గల అనువాకాలలోని మంత్రాలు కూడా అదే క్రమంలో బ్రాహ్మణాలు కలవు. ఒకటిలో ఏడవ పన్నం మొదటి అనువాకంలో చాతుర్మాస్య యాగ సంబంధి బ్రాహ్మణము. తైత్తిరీయ సంహిత ఒకటి ఎనిమిది ఏడు అనువాకంలోని మంత్రాలు ఏ క్రమంలో ఉంటాయో ఈ బ్రాహ్మణం అదే ప్రకారం ఉంటుంది. మిగిలిన పన్నమంతటిలో రాజసూయ యాగంలో ఋగ్యజుర్మంత్రాలకు బ్రాహ్మణం ఉంది. తైత్తిరీయ సంహిత ఒకటి ఎనిమిది పన్నాలు ఎనిమిది మొదలు పదహారు వరకు గల అనువాకంలోని రాజసూయ మంత్రాలే ఏ క్రమంగా ఉన్నాయో బ్రాహ్మణం కూడా అదే క్రమం. ఒకటిలో ఎనిమిది ఈ పన్నంలో మొదటి నాలుగు అనువాకాలలో రాజసీ రాజసూయ మంత్రాలకు అనుబ్రాహ్మణం ఉంది. దానికి సంబంధించిన తైత్తిరీయ సంహిత ఒకటి ఎనిమిది పన్నాలలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అనువాకాలలో ఋగ్యజుర్మంత్రాలకు ఏ క్రమంగా ఈ బ్రాహ్మణ అదే క్రమంగా. ఇందులో ఐదవ అనువాకం నుంచి పన్నమంతా సౌత్రామణి యాగ మంత్రాలకు బ్రాహ్మణ రూపంగా. తైత్తిరీయ సంహిత ఒకటిలో ఎనిమిదిలో ఇరవై ఒకటిలో అని మంత్ర క్రమంలో ఈ బ్రాహ్మణం. ఇంతటితో బ్రాహ్మణంలోని మొదటి కాండపు రెండవ కాండలో ఒకటవ దానితో ఇందులో మొదటి పన్నంలో అగ్నిహోత్రయాగ విధి విశేషాలు. ఇది ప్రతిరోజు సాయం ప్రాతకాల రెండిట్లా రెండుసార్లు చెయ్యి. ఇందులో ఋగ్యజు సామ అధర్వణ వేద మంత్రాలు కలిసి వినియోగంలో ఉన్నాయి. ఈ అగ్ని సర్వ ప్రాణి రూపుడని వసురుద్ర ఆదిత్య ఇంద్ర బ్రహ్మాది దేవతలందరూ ఇందర ఇందు ఆరాధింపబడతారని, తనకు ఆయా దేవతలతో గల నిత్య సంబంధం ఇలాంటిదని సువర్ణకారుడ కారుడు అగ్నిజ్వాలలోని భేదాన్ని బట్టి బంగారాన్ని కరిగింది లేదు తెలుసుకున్నట్లే ఈ అగ్నిజ్వాల భేదాన్ని బట్టి అగ్ని యందు ఆయా దేవతలను తెలుసుకోవటం, తనకు దేవతా పితృభూత సర్ప పిపీలిక ఓషధ్యాదుల గల నిత్య సంబంధ పరిజ్ఞాన అతిథి సత్కార రహస్య దేవతలకు ఇవ్వాల్సిన హోమం అగ్నిలో భూతాదుల్లో అతిథులలో తనలో చేయటం తత్ రహస్య అభిప్రాయం కామనా భేదం చేత హోమద్రవ్యాలలోని భేదాలు అహోరాత్రాల స్వరూపం తను వాటితో తనకి వాటితో ఉన్న సంబంధం తన ప్రాణాది వాయు వృత్తులను ఇంద్రియ ఇంద్రియ వృత్తులను దీని వలన కలిగేటువంటి ప్రయోజనం ఇలాంటిలో గ్రహింపవచ్చు. రెండులో రెండు ఈ పనులలో హోతృమంత్ర స్వరూపాదులు కనపడు. సర్వవ్యాపకమైన జ్ఞానమే బ్రహ్మ అని పరదేవత అని చెప్పబడింది. ఈ జ్ఞానమే బుద్ధి సంకల్పం ఇంద్రియ వృత్తుల ద్వారా కార్యోన్ముఖమైన ఇంద్రాది దేవతలనపై ఒక్కొక్క ఇంద్రియ వృత్తి జరగటానికి ఎంతెంత ప్రయత్నం ఏ ఏ దేవతల సంయోగం లోపల జరుగుతుందో దానంతటి బోధించే వేద భాగానికే హోతృమంత్రం అని పేరు. ఇది వేదోక్త సర్వయాగ కాలంలో క్రత్వర్థాల్లో ఇతర సమయంలో పురుషార్థంగా వినియోగించారు. ఈ పన్నంలో హోతృమంత్రాలు లేవు, కానీ వాటి వినియోగం విశేష కామనా భేదంచే వినియోగ భేదాలు మొదలైన విషయాలను ఉపదేశించే బ్రాహ్మణాలు.
రెండులో మూడు ఈ పన్నం కూడా హోతృమంత్ర సామర్థ్య వశ్యాది కామ్య ప్రయోగ విశేషాదులను బోధించే బ్రాహ్మణమే. జగత్ సృష్టి హేత్వాది కారణాలు ఇందులో. రెండవ కాండ నాలుగవ పన్నమంతా ఋగ్మంత్రాలతో నిండి ఉంది. శ్రౌత స్మార్త నిత్య నైమిత్తిక కామ్యాది సర్వకర్మలలో శాంతిక పౌష్టిక కర్మలలో ఋగ్వేదీయ ఋత్విక్కులైన హోత చేక యజుర్వేదీయ ఋత్విక్కైన అధ్వర్యుడిచే యజమానిచే వినియోగింప తగినవే కాని ఇందలి మంత్రాలు ఒకే నియమిత కర్మ వినియోగం కాదు. వ్యాధి మొదలైన అరిష్టాలను శమింపచేయ కర్మల శాంతికాలని, దేహపుష్టి మొదలైన వాటి అభివృద్ధి కలగజేసే కర్మల పౌష్టిక కర్మలని పేరు. రెండవ కాండ ఐదవ పన్నం కూడా పై పన్నాల్లాగానే సంపూర్ణంగా ఋగ్యజుర్మంత్ర ఋగ్మంత్రం. రెండు నుంచి రెండులో ఆరు ఈ పన్నంలో కౌపీలీ సౌత్రామణి అనే క్రతువుకు సంబంధించి ఋగ్యజుర్మంత్రాలు కలిసి ఉన్న బ్రాహ్మణం లేదు. అలాగే రెండులో ఏడు ఈ పన్నంలో బృహస్పతి సవనం, వైశ్య సవనం, బ్రాహ్మణ సవనం, సోమ సవనం, వృధి సవనం, గోసవనం, గోధన సవనం, పంచశారదీయం, అగ్నిస్తుత్తు, ఇంద్రస్తుత్తు, విఘనం అను పదకొండు క్రతువులకు సంబంధించిన విధులు. అస్తోర్యామయం సోమ సంస్థల యొక్క విధి, కొన్ని ఏకాహ క్రతువులకు సంబంధించిన ఋగ్యజ మంత్రాలు, శాస్త్రీయమైన రాజాభిషేకాన్ని సంబంధించిన ఋగ్యజుర్మంత్రాలు. రెండవ కాండ ఎనిమిదవ పన్నంలో పూర్తిగా అవన్నీ ఋగ్మంత్రాలు ఉన్నాయి. తైత్తిరీయ సంహితలో రెండులో ఒకటి పన్నంలో క్రమంలో కామ్య పశుయాగాలు ఎలా ఉన్నాయో వాటికి సంబంధించిన ఋగ్మంత్రాలు ఈ పన్నంలో అదే వరుసలో కలవు. ఇంతటితో బ్రాహ్మణంలో రెండవ కాండ పూర్తయిపోయింది. బ్రాహ్మణంలో మూడవ కాండలో ఒకటవ అనువాకం. ఈ పన్నము మొదట్లో మూడు అనువాకాల్లో నక్షత్రేష్టులు చాంద్రమస ఇష్టి పుష్టేష్టి శౌర్యేష్టి వైష్ణవేష్టి అగ్నేయేష్టి అనుమతీష్టి అను సంజ్ఞగల కామ్య హవిర్యాగాల సంబంధించిన ఋగ్మంత్ర. తర్వాత పన్నమంతా కూడా ఇష్టులకు సంబంధించిన విధి విశేషాలతో ఉన్న బ్రాహ్మణాలు. మూడవ కాండ రెండవ పన్నం దర్శపూర్ణమాస యాగ మంత్రాలకు సంబంధించిన బ్రాహ్మణం. అందులో తైత్తిరీయ సంహిత ఒకటిలో ఒకటి పన్నలు మొదటి నుంచి తొమ్మిదవ అనువాకంలో ఏ క్రమంలో దర్శ పూర్ణిమాసాయాగీయ మంత్రాలు ఉన్నాయో అదే క్రమంలో బ్రాహ్మణాలు. అలాగే మూడులో మూడు ఈ పన్నమంతా పూర్తిగా దర్శ పూర్ణమాస యాగీయ బ్రాహ్మణమయం. ఇందులో తైత్తిరీయ సంహితలో ఒకటిలో ఒకటి పది పదకొండు పన్నెండు పదమూడు అనువాకాలు ఉన్న మంత్రాల వరుసలో బ్రాహ్మణం ఉంటుంది. ఇక్కడ అక్కడక్కడ అపేక్షితలైన ఋగ్యజుర్మంత్రాలు, యజమాని యొక్క అవయవాల యొక్క ఆజ్య ఉదక యజ్ఞాయుధల వాటి యొక్క సమిధ దర్భా దర్భాది ప్రాపంచిక వస్తువుల యొక్క వాస్తవ స్వరూప వివరణం ఇందులో ఉంది. మూడవ కాండ నాలుగవ అనువాకం పన్నం. ఈ పన్నమంతా పురుషమేధ అనే సంజ్ఞ గల పంచాహ పాసుక యాగానికి సంబంధించి. ఈ క్రతువు ఓజస్సు వీర్యం పూర్ణ ఆయుర్దాయాలు ఇచ్చి ఇందు ఆ యాగంలోని ద్రవ్య భేదాలు దేవతా భేదాలను బోధించే బ్రాహ్మణం. ఎలాంటి మహాపాపాల చేత నపుంసక నటవిటగాయక వందివాంగా అంధాదులు మాగంధాది జన్మలు ఏర్పడతాయో, ఏ ఏ మహాపాపాలు ఓజో వీర్య ఆయుర్నాశ కారణాలవుతాయో అవన్నీ కూడా బోధించబడ్డాయి అని తెలుసుకోండి అంటున్నా. రేపు మూడవ కాండలో ఐదవ పన్నాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.